సహ కుటుంబానాం యజమానస్య మమ అనుకోండి, సహ కుటుంబ వర్గానాం అందరూ కూడా మమ అనుకోండి అప్ప. సహ కుటుంబ వర్గానాం సహ కుటుంబస్య క్షేమస్థైర్యవిదయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ఫలసిద్ధ్యర్థం తశ్చంతాన శుభఫలవాపసిద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహేణ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని సమస్త గ్రహదోషాది రాక్షసబాధాది గ్రహబాధాది శత్రుబాధాది గ్రహదోషాది నివారణా ఫలసిద్ధి ద్వారా అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం రాజాజ్ఞే రాజద్వారే దిగ్విజయ ప్రాప్త్యర్థం ఉన్నత స్థాన ప్రాప్త్యర్థం సకల కార్యతా నిర్విఘ్నతాంగ ఫలసిద్ధ్యర్థం సకల కార్యతా దిగ్విజయ ప్రాప్త్యర్థం సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేతాయ శ్రీ రామచంద్ర స్వామి ప్రసాదేన అనుగ్రహేణ ప్రసాదేన పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థే సంకల్పిత ప్రకారేణ మండల పూజాకాల అభయ ఆంజనేయ మహాద్భుతే నమః. చిరంజీవనే నమః. రామభక్తాయ నమః. దైత్యకాల విఘాతనే నమః. దాంతాయ నమః. శాంతాయ నమః. ప్రసన్నాత్మనే నమః. రామకథాలోలాయ నమః. దశ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. అత్ర పుష్పాణి సమర్పయామి. దైవరక్షాం ధారయామి. మమ రక్షాం ధారయమానస్తరక్ష నమస్కారేణ ఫలసిద్ధిరస్తు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తదురితోపహరణం శ్రీ అభయ ఆంజనేయ స్వామి పాదోదకం శుభం శుభం. సమస్త సన్మంగళాని భవంతోర్భవంతు, సన్మంగళాని భవంతు. పరమేశ్వర.
ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతాయుః పురుషః శతే.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవస్తవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిశ్చేత సాదనగ్ర స్వాహా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా స్వాహా.
నిర్విఘ్నం యజమానస్య.
స్వాహా.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
పరిపూర్ణతాంగ ఫలసిద్ధ్యర్థం అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ.
అస్య యజమానస్య ప్రతికూలం నాశయ నాశయ.
పదో వర్ధయ వర్ధయ.
ఆదో.